ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. పార్టీలో తిరిగి జోష్ నింపేందుకు కొత్త కార్యాచరణ అమలు చేస్తూ ఉన్నారు జగన్. అందులో భాగంగా తన తండ్రితో కలిసి పనిచేసిన సీనియర్లను తన పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. బెంగళూరు కేంద్రంగా కీలక మంత్రాంగం నడుపుతున్నట్టు తెలుస్తోంది. ఉగాది నుంచి జిల్లాల పర్యటనలు కూడా సిద్ధమవుతున్నారు జగన్. ఇదే సమయంలో సీనియర్లు పార్టీ వీడుతున్న సమయంలో వారి స్థానాలను ముఖ్యమైన నాయకులకు అప్పగిస్తున్నారు. ఇటీవల విజయసాయిరెడ్డి పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు. రాజ్యసభ పదవికి కూడా ఆయన రాజీనామా చేసేశారు. సో మొత్తానికి సాయిరెడ్డి బాధ్యతలను పార్టీ ఫైర్ బ్రాండ్కు అప్పగిస్తూ జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటివరకు సాయిరెడ్డి పొజిషన్లో ఎవరు వస్తారని అందరూ అనుకున్నారు. తాజాగా జగన్ కీలక స్టెప్ తీసుకున్నారు. ఇద్దరు వైసీపీలో కీలక బాధ్యతలు ఖరారుపైన జగన్ కసరత్తు చేస్తూ ఉన్నారు. పార్టీలో నెంబర్ 2 స్థానంలో ఉంటూ సాయిరెడ్డి రాజకీయ నిష్క్రమణ నిర్ణయం తీసుకున్నారు. జగన్కు ఇది నచ్చలేదు, కానీ ఆయన సొంత నిర్ణయం కావడంతో ఏమీ కాదనలేకపోయారు. సాయిరెడ్డి పార్టీ వీడడంపై జగన్ కామెంట్స్ చేశారు ఇటీవల. అందుకు సాయిరెడ్డి కూడా కౌంటర్ ఇచ్చారని పార్టీలో సంచలనంగా మారింది. ఇదే సమయంలో సాయిరెడ్డి స్థానంలో పార్టీలో ఎవరు భర్తీ చేస్తారనే చర్చ మొదలైంది అప్పటి నుంచి. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సాయిరెడ్డి ఉత్తరాంధ్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా పనిచేశారు. ఆ తర్వాత అక్కడ వచ్చిన ఆరోపణలతో సాయిరెడ్డిని అక్కడి నుంచి తప్పించేశారు జగన్. ఇక 2024లో సాయిరెడ్డి గుంటూరు జిల్లా ఎన్నికల బాధ్యతలు చూసుకున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ వీడడంతో అనూహ్యంగా నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. తిరిగి ఉత్తరాంధ్ర బాధ్యతలను జగన్ ఇటీవల సాయిరెడ్డికి ఇచ్చారు. ఇప్పుడు సాయిరెడ్డి పార్టీ వీడడంతో కీలకమైన ఉత్తరాంధ్ర బాధ్యతలపై జగన్ కసరత్తు చేశారు. ఎందుకంటే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ 3 జిల్లాల్లో ఎక్కువ ఓటు బ్యాంక్ ఉంది వైసీపీకి. సో అక్కడ పార్టీని ముందుకు నడిపించేందుకు కీలకమైనటువంటి నాయకుడిని ఇక్కడ పెట్టాలనేది జగన్ ఆలోచించారు. సాయిరెడ్డి పార్టీ వీడడంతో ఉత్తరాంధ్ర బాధ్యతలపై జగన్ కసరత్తు చేశారు. చివరికి సీనియర్ నేత బొత్సాతో కూడా చర్చించారు. ఉత్తరాంధ్ర పార్టీ బాధ్యతలను సీనియర్ నేత, పార్టీ ఫైర్ బ్రాండ్ అయిన పేర్ని నానికి అప్పగించాలని జగన్ నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఎన్నికల్లో ఓటమి తర్వాత పార్టీ వాయిస్ బలంగా వినిపిస్తున్న నేతల్లో పేర్ని నాని కూడా ఉన్నారు. తాజాగా బియ్యం వివాదంలో కూడా ఆయన కుటుంబం కేసులు ఎదుర్కొంది. ఈ నెల 12న జగన్ ఉత్తరాంధ్ర పార్టీ నేతలతో సమావేశమవుతారు. ఈ సమయంలో కొత్త ఇన్ఛార్జ్ నియామకంపై చర్చ జరగనుంది. తన ప్రతిపాదన గురించి నాయకులతో వివరిస్తారు. అందరి ఆమోదంతో పేర్ని నాని పేరు ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. ఉత్తరాంధ్రలో పార్టీ బలోపేతం దిశగా ఈ భేటీలో జగన్ దిశానిర్దేశం చేయనున్నారు. కాంగ్రెస్ సీనియర్లు కొందరు వైసీపీలో చేరుతారనే ప్రచారం సాగుతోంది. ఈ చేరికలపై జగన్ స్పష్టత ఇవ్వనున్నారు. అసెంబ్లీ సమావేశాల తేదీలు ఖరారు కావడంతో సభకు హాజరంశంపై తుది నిర్ణయం తీసుకోవడంతో పాటు జిల్లా పర్యటనల షెడ్యూల్పై కూడా ఫైనల్ చేయనున్నారు.